Hi అండి, హలో నమస్తే, welcome to rainbow channel. ఈరోజు మనం అన్న చెల్లెల గట్టు అన్నది వెళ్ళబోతున్నాం అనమాట. మీకు చూపిందామని చెప్పేసి కొంచెం వీడియో తీసుకోవడం జరిగింది. ఈ పంటి ఎక్కడం ఎక్కడి నుంచి అంటే నర్సాపురం దగ్గర నుంచి ఎక్కామండి. భీమవరం టు నర్సాపురం వరకు వెహికల్లో వచ్చి అక్కడి నుంచి పంట ఎక్కడం జరిగిందనమాట. పంటలు వెళ్తున్నామండి. కానీ వెళ్ళేటప్పుడు హెవీ వెహికల్స్ అంటే బైక్స్ అని కార్లని ఇవన్నీ ఉన్నాయి. సో చాలామంది కూడా ఉన్నారు, ఇంకా ఎక్కువగా కూడా ఉంటారు అంట. నేను ఎప్పుడూ అంటే చిన్నప్పుడు ఊహ తెలియని వయసులో ఎక్కాను అనుకోండి, కానీ నిజంగా అంత వెయిట్ లాగడం అనేది చాలా గ్రేట్ అండి బాబు, చాలా గ్రేట్ అది. కానీ దిగే వరకు చాలా టెన్షన్తోనే ఉన్నాను, కానీ పైకి మాత్రం చాలా ధైర్యంగా ఉన్నాను అనమాట. సో అన్న చెల్లెలు గట్టుకు వెళ్ళబోతున్నాం ఇప్పుడు మనం. పంట దిగిన కాడి నుంచి అక్కడి నుంచి ట్రావెలింగ్ అనమాట, బైక్ మీద ట్రావెలింగ్ చేస్తూ వెళ్తున్నాము. కానీ రోడ్లు మాత్రం మలుపులు మలుపులుగా ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది నాకు. అంటే అన్న చెల్లెలు గట్టు నేను ఎప్పుడూ చూడలేదు, చూద్దామని ఎగ్జైట్మెంట్ చాలా అనిపించింది అనమాట. సో దానికి వచ్చేసామండి అన్నా చెల్లెల గట్టుకి. ఇదేనండి అన్నా చెల్లెల గట్టు. అబ్బా చాలా బాగుందండి ఇక్కడ ప్రదేశం అంతాను, పీస్ఫుల్గా చక్కగా ఆ వాటరు ఆ సౌండ్స్ ఒకటే మనకి వినిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఆ సముద్రుడు అన్న, గోదావరి చెల్లెలు. సముద్రుడు వచ్చి నేను గమనించింది ఏంటంటే సముద్రుడు కెరటాలతో వచ్చి గోదావరిలో కలుద్దాము అనుకుంటే గోదావరి నేనే వస్తానన్నా నీ దగ్గరికి అన్నట్టు నాకైతే అనిపించింది. సో మీకు ఎలా అనిపిస్తుందో ఈ ప్లేస్కి వచ్చినప్పుడు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే అదే ఫీలింగ్ వచ్చిందనమాట. సో ఇక్కడ మనకి కనిపించినంత అందంగా ఉంది కదా ఈ ప్లేస్ అంతా, చాలా అందంగా ఉంది కదా, ఈ వ్యూ చాలా బాగుంది కదా. సో మనకి కనిపించింది పై పై అందం మాత్రమే, కానీ ఇది డేంజరస్ ప్లేస్ అని చెప్పొచ్చండి. సో ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకూడదనమాట. ఎంట్రన్స్లోనే ఉండాలి, లోపలికి వెళ్ళడం అన్నది జరగకూడదు ఈ ప్లేస్లోను. లోపలికి అంటే ఒక రెండు అడుగులు మాత్రమే, రెండు మూడు అడుగులు మాత్రమే వేయొచ్చు. ఇంకా గట్టులాగే అనిపిస్తుంది మనకి, కానీ ఎక్కడ కట్ అవుతుంది అన్నది మాత్రం మనకి తెలియదంటండి. చాలామంది కూడా ఆహ్లాదానికని వచ్చి సరదాగా ఇక్కడ గడపడం జరిగిందంట. చాలామందికి ప్రాణ నష్టం కూడా జరిగిందంటండి. చాలామంది కూడా గల్లంతయ్యారంట ఇక్కడ ఈ ప్రదేశంలోనూ. సో చాలామంది కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఇక్కడికి వద్దాము అనుకున్న వాళ్ళు కూడా కేర్ఫుల్గా ఉండాలండి. చూడడానికి బాగుంటుంది, కానీ మీరు వీడియో తీసుకోవడానికని చక్కగా చూడడానికి లైట్గా అంటే టచ్ అప్ ఇచ్చి వచ్చేయాలంతే, ఎక్కువగా వాటిని సందర్శించాలి అనుకోకూడదండి. కానీ ఎలా అంటున్నాను కదా, నాకు ఇక్కడ వాటర్ కాళ్ళకి తాకగానే ఇంకా వెళ్దాం ఇంకా వెళ్దాం అని అనిపించేది నాకు. చాలా బాగుందండి. చూడండి ఎలా కలయిక చూడండి ఎలా జరుగుతుందో అక్కడ. కానీ సముద్రాన్ని మాత్రం రానివ్వకుండా గోదావరి సముద్రంలోకి కలుస్తుంది. మీరు గమనిస్తున్నారు ఇక్కడ. సో అక్కడ గట్టు అన్నది గట్టు అన్నది అక్కడ మనకి క్లియర్ కట్గా కనిపిస్తుంది అనమాట. వాటర్ ఇటు గోదావరి, ఇటు సముద్రం. గోదావరి ఎలా ఉంది చూడండి, మొత్తం ప్లెయిన్గా బ్లూ కలర్లో కనిపిస్తుంది. ఇటు సముద్రం అనమాట. అంటే కెరటాలు కెరటాలుగా ఉన్నదంతా సముద్రం. సో నేనే వస్తాను అన్నయ్య నీ దగ్గరికి అన్నట్టు చక్కగా పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలన్నట్టు చక్కగా వచ్చి గోదావరి సముద్రంలో కలుస్తుందన్నమాట. ఇలా అని నాకు అనిపిస్తుందండి, మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. కానీ జరిగేదైతే ఇదే. చాలా అందంగా ఉందండి, అసలు నిజంగా వర్ణించలేని అందం అన్నమాట ఇది. ఇక్కడ నేను, మీరు గమనించారో లేదో, నేను కరెక్ట్గా సెంటర్లోనే తీస్తున్నానండి వీడియో మీకు చూపించడానికి. చూడండి ఎలా కలుస్తున్నాయి, అసలు గట్టులో ఏర్పడుతుందన్నమాట. మీరు కూడా చూసేయండి.
దూరం పెట్టి కడుగు చాలా కష్టాలు. పేపర్ చేసి మోతుందా? నాకు.
మీరు ఇక్కడ ఒకటి గమనిస్తున్నారో లేదో, చాలామంది కూడా సముద్ర తీరాన్నే నడుస్తూ ఉన్నారు. అంటే గోదావరి తీరంలో కూడా నడవట్లేదన్నమాట. అంటే ఆ గోదావరి ఎంత డేంజరస్ ప్లేసో మీరే గమనించండి. చాలామంది ఆ కెరటాల్లోనే నడుస్తూ ఉన్నారు, అక్కడే ఆగుతున్నారు, అక్కడే ఎంజాయ్ చేస్తున్నారు తప్ప గోదావరి దగ్గరికి మాత్రం వెళ్ళట్లేదు. అంటే కారణం ఏంటంటే గోదావరి చాలా డేంజర్ అండి. ఇక్కడి నుంచి గోదావరి ఉంది అనుకుంటాం కదా మనం, ఒక్క అడుగు వేసినా కూడా చాలా లోతుకి వెళ్తామంటండి. అంత డేంజర్ అంట ప్లేస్ అది. సో అంత డేంజర్ అనమాట. నేను మా మామూలుగా మా వాళ్ళందరూ వచ్చేసి ఎదరికొచ్చి అసలు ఈ రెండు గోదావరి నీళ్ళు ఉప్పగా ఉంటాయో లేదో చూద్దాం, టెస్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకున్నారు. కానీ నాకు ఒక్క అడుగు వేయడానికి కూడా వెళ్ళలేదు. వెళ్తున్నానని చెప్పేసి మా అక్క గట్టిగా పట్టుకుని లాగడం జరిగిందనమాట. సో ఆ వాటర్ టేస్ట్ చేసి లైట్గా సాల్ట్ ఉందని చెప్పేసి అంటుంది. లైట్గా కలుస్తూ ఉంటుంది కదా సముద్రం కూడా, సో దానికని చెప్పేసి సాల్ట్గా ఉంటాయన్నమాట ఎదరెదరే. కానీ గోదావరి దగ్గర మాత్రం ఎవ్వరు ఎంజాయ్ చేయరండి. అసలు ఆ అడుగు కూడా ఒక్క అడుగు కూడా పెట్టరనమాట, అంత డేంజరస్ ప్లేస్. ఆయన ఎవరో వచ్చి చేపలు పట్టుకునే వల వేసుకున్నాడు. సో నేను దాన్ని కూడా వీడియో షూట్ చేయడం జరిగిందనమాట. సో మా వారు వచ్చి ఇది లోతు ఉంటుందా తాత అని అడగగానే, ఎంత లోతు ఉంటుందో చూస్తున్నావు కదా, ఇంకో ఎదరికే వేసాను వల, ఎంత లోతుందో చూడు, దాన్ని బట్టి తెలుస్తుంది మీకు అని. అంటే ఆ తాతయ్య గారు పాదాల దగ్గర నుంచి ఒక రెండు మూడు అడుగులు వెళ్తే చాలు అక్కడ లోతు ఎక్కువ అంటండి. అసలు అలా అలా దిగిపోతుందంట ఆయనే చెప్తున్నారు. చాలా డేంజర్ అమ్మా, చూడ్డానికని వస్తారు కానీ చాలామంది ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు, ఒక్కొక్క అడుగు ముందుకేసేస్తారు. అలాగే చాలామంది కూడా ప్రాణాలు పోయినాయి ఇక్కడ, ఆకతాయిగా ఉండొద్దు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందనమాట. సో ఆ గట్టు చూడండి, ఆ గోదావరి గట్టు కూడా చాలా భయంకరంగా ఉందనమాట. సో ఆయన పట్టిన చేపలండి ఇవి, గొరకలు ఏమో అన్నారు. సో అవే అనుకుంటా మా ఆయనగారు ఒకటి పట్టుకోవడం జరిగిందనమాట, చూపించడం జరుగుతుంది. సో ఆ గోదావరి చూసారా, ఏదో ఆ ఫ్రంట్లో అయినా కూడా కొంచెం దూరం వెళ్ళొచ్చేమో అన్నట్టు అనిపిస్తుంది. కానీ నిజంగా ఒక్క అడుగు కూడా వేయరండి. చాలామంది కూడా గమనిస్తున్నారు లేదో చూడండి, అసలు కాళ్ళు కూడా తడుపుకోవట్లేదు దాంట్లోనూ.
అంత డేంజరస్ ప్లేస్ అనమాట. మీరు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. వెళ్ళామా చూసామా వచ్చామా అన్నట్టే ఉండాలి. ఇప్పుడు మీకు లైట్ హౌస్ చూపించబోతున్నానండి. అదిగోండి లైట్ హౌస్. ఎక్కుదామంటే టైం సరిపోలేదండి, ఇప్పటికే చీకటి పడిపోయిందని చెప్పేసి పిల్లలతో వచ్చాం కదా అని తొందరగా వెళ్ళడం జరిగిందనమాట. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.